ద్విగుణశరగర్భౌ గిరిసుతే మహాపేతౌ మాతః శిరసి దయయా దేహి శరణ్ నితంబా ప్రాకారः సర్వయతి లఘుత్వం నయతి చ కరీంద్రాణాం శుండాం కనకకదలీకాండపటలి యయోలాక్షా లక్ష్మీ కరుణహరి చూడామణిరుచిః నమో వాకం భ్రూమో నయనరమణీయాయ పదయో తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకంకేలితనవే మృషా కృత్వా గోత్రా సలనమతమైలక్షణమితం లలాటే భర్తాశైల్యం దహనకృతమున్మూలితవతా తులాకోటిక్వాన్నైః కిలికిలితమీశానరిపుణా హిమానీ హంతవ్యం హిమగిరినివాసైకచతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమభాగేశ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రీపాదౌ జనని జయ కశ్చిత్రమిహ కిం పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సర్పిః కఠినకమటీ కర్పరతులా కథం వా పాణిభ్యాముభయమనకాలే పురపితా యదా దాయన్యస్తం దృశతి దయమానేన మనసా నఖైర్నాగశ్రీణాం కరకమలసంకోచశశిభిः తనూనాం దివ్యానాం అసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమామ్నాయ దదతౌ దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానుసదృశి మమందం సౌందర్య ప్రకరమకరందం వినిరతి తవాస్మై మందార నిమజ్జన్మ జీవః కరణ చరణక్షర చరణతా పదన్యాస క్రీడా ఏలం భవనకలహంసాన జగతి అతస్తేషాం శిక్షాం శుభగమణి మంజీరరచిత చలాదాచక్షాణం చరణకమలం చారు చరితే తథా మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర కృతః శివశ్చర్చాయ కటిత కపట ప్రచ్ఛద పటః త్వదీయానాం పాసం ప్రతిఫలన రాగారుణతయా శరీరం శృంగారో రసైవ దృశాం దోగ్ధి కుతుకం అరాలాకేశేషు ప్రకృతి సరళామకాచిదరుణ కలంక కస్తూరి రజనికర బింబం జలమయం కలాభీ కర్పూరైః మరకతకరండం నిబిడితం అతః సద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విదుర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే పురారాతేరంతః పురమసి తతః స్వచ్చరణయో సపర్యా మర్యాద తరలకరణానామ సులభ తదా హేతే నీత శతమకముఖా సిద్ధిమతులా తవ ద్వారోపాంత స్థితిభిరనిమాద్యాభిరమర కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యా కో వా న భవతి పతికైరపి ధనైః ఆచరమే కుచాభ్యామాసంగః కురవకదలోరభ్య సులభః గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీవాగమవిదో హరే పత్ని పద్మా హర సహచరీ మత్రితనయా తురీయా కాపి త్వం దురధిగమని సీమ మహిమా మహామానామపి చ కవితాకారణతయా కదా దత్తే వాణి ముఖకమలతాంబూలరసతాం సరస్వత్యా లక్ష్మ్యా ఇతి హరి సపత్నో విహరతే పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ ప్రదీపజ్వాలాభిः దివసకరనీరాజన విధిః సుధాసూతే చంద్రో ఫలజల వైరమ్య రచన స్వకీయైరంభోభిः దీపజ్వాలాభిः దివసకరనీరాజన విధిః సుధాసూతే చంద్రో జనని వాచాం స్తుతిరియం ఆదిశంకరాచార్య. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యా లక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి.
విషయం గారు ఏడో డేట్ నుండి పదమూడో డేట్ వరకు గీతా భవన్లో ఏడు రోజుల ప్రవచనం చెప్పబడుతుంది. ప్రతి ఒక్కరూ మార్నింగ్ నైన్ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు కంపల్సరీ రండి. సౌందర్యలహరి అంటే ఏంటి, సౌందర్యలహరి ప్రవచనం గురించి, అమ్మవారు ఎట్లా ఉంటారు, అసలు అమ్మవారు సౌందర్యలహరి ఎవరు రాసిండ్రు, సౌందర్యలహరి గురించి ఎవరు మనకు ఫస్ట్ తీసుకొచ్చిండ్రు, ప్రతి ఒక్కటి ప్రవచనం చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా రాగలరు.